ఎదగాలి ఎదగాలి ఎత్తుకు నువ్వెదగాలి, ఆ చిరుగాలే ఓ సుడిగాలై ఒడి పెట్టుకు పోరాడాలి. ఎదగాలి ఎదగాలి ఎత్తుకు నువ్వెదగాలి, ఆ చిరుగాలే ఓ సుడిగాలై ఒడి పెట్టుకు పోరాడాలి. నువ్వు వెళ్ళిన దారేదైనా రహదారైపోదా, చెల్లించిన కాలం మొత్తం నీ చరితై రాదా, గడిపిన గతమేదైనా నీ తోడైపోదా, విడిచిన నీ నీడై సైతం చెలిమై నడిచైదా. ఎదగాలి ఎదగాలి ఎత్తుకు నువ్వెదగాలి, ఆ చిరుగాలే ఓ సుడిగాలై ఒడి పెట్టుకు పోరాడాలి. అలిసిపోయి అలలైనా అలా ఆగిపోతాయా తీరంలో, మెరిసిపోయే కలలైనా అలా నిలిచిపోతాయా కన్నుల్లో, రాలనంటూ చినుకైనా అల పొదిగి ఉండు నా మేఘంలో, సాగనంటూ దారైనా అల సాగిపోవు నా పయనంలో. అలలకు ఏ తీరికుండదు, కలలకు ఏ మెలుకు ఉండదు, ఏ ఋతువుల భేదముండదు, ఏ దారికి అంతముండదు. వాగు వంక నదిలా కదిలితే గంగ పొంగు కడలంతా, ఉక్కపోత ఆవిరి అయితే మేగుడవును నింగంత. ఎదగాలి ఎదగాలి ఎత్తుకు నువ్వెదగాలి, ఆ చిరుగాలి ఓ సుడిగాలై ఒడి పెట్టుకు పోరాడాలి. నువ్వు వెళ్ళిన దారేదైనా రహదారైపోదా, చెల్లించిన కాలం మొత్తం నీ చరితై రాదా, గడిపిన గతమేదైనా నీ తోడైపోదాం, విడిచిన నీ నీడై సైతం చెలిమై నడిచేదా.